Eluru Madepalli Indiramma colony phase టూలో Rythu Seva Kendramlo కూటమి ప్రభుత్వం రెండో విడత Annadata Sukhibhava పీఎం కిసాన్ చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించింది. Eluru M L A Badeti Chanti, R T C zonal chairman Reddy Appalanaidu ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మాజీ విడతలో నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల రైతులకు ఆరు వేల మూడు వందల తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు కోట్ల రూపాయల సహాయం జమ చేశారు. మంత్రి, ఎమ్మెల్యేలు రైతులతో ప్రత్యేకంగా ముచ్చటించి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ప్రసంగాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలు రాజకీయ, స్థానిక నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఒకసారి రైతు.
అంటే ల్యాండ్ ఇక్కడ కొంత కొంత ల్యాండే ఉంది, ఇక్కడ కొద్దిమంది రైతులే ఉన్నారు ఈ యొక్క సచివాలయం పరిధిలో. మరి ఈరోజు రాష్ట్రం అన్ని విధాలుగా కూడా ఇబ్బంది పరిస్థితులు ఉన్నప్పుడు కూడా, ఆర్థిక ఇబ్బంది పరిస్థితులు ఉన్నప్పుడు కూడా మరి దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై ఆరు లక్షల ఎనభై ఆరు వేల మందికి ఈ రోజున మరి మనిషి ఒక్కొక్క రైతుకి ఏడు వేల రూపాయలు చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు చొప్పున దాదాపు నలభై ఏడు లక్షల మంది రైతులకి డబ్బుల్ని జమ చేస్తూ ఉంది. ఇది రెండో విడతగా, ఇంకో విడత కూడా ఉంది. ఎందుకంటే ఈ రోజున ఏదైతే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సారథ్యంలో రెండు వేల ఇరవై నాలుగులో ఏ ఏ వాగ్దానాలు, మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి కార్యక్రమాల్ని తూచా తప్పకుండా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా మనం చూస్తూ ఉన్నాం డైలీ పత్రికల్లో, టీవీల్లో మరి ఆదాయ వనరులు లేవు, కొంత ఆదాయంతోనే ఇతర అన్ని సంక్షేమ కార్యక్రమాలు నడవటానికి అప్పులు తీసుకురావటం, అదేవిధంగా కొంత సంపదను సృష్టించడం, ఇవన్నీ కూడా అవ్వాలంటే ఒక్కరోజు రెండు రోజులు అయ్యేది కాదు.
Eluru నగర